Hello my dear family, అందరూ బాగున్నారా? శ్రావణ మాసం దగ్గరకు వస్తోంది కదా, ఇక ఇల్లు అయితే చిన్నగా క్లీనింగ్ స్టార్ట్ చేశాను. ఇక అదే వీడియో మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను, ఎక్కడి నుంచి క్లీనింగ్ స్టార్ట్ చేశానా అని చెప్పి. ఫస్ట్ అయితే నేను పూజా రూమ్ నుంచి అయితే క్లీనింగ్ స్టార్ట్ చేసుకున్నానండి. మంగళ శుక్రవారాలు కాకుండా ఇక మనమైతే ఏ రోజైనా సరే పూజా రూమ్ క్లీన్ చేసుకోవచ్చు. ముందైతే పూజా రూమ్లోని దేవుడి విగ్రహాలు, ఫొటోసు అన్నీ కూడా ఇలాగా చాప మీద అన్నీ షిఫ్ట్ చేసేసుకున్నాను. ఎలాగో నాకు ఇక్కడ అమ్మ వచ్చింది కాబట్టి ఊరు నుండి కొంచెం హెల్ప్ అయితే దొరికింది. ఇక తను ఫస్ట్ అన్నీ కూడా బయట పెట్టేసింది. నేనైతే ఫస్ట్ బూజు నుంచి స్టార్ట్ చేస్తూ ఉన్నాను క్లీనింగ్. ఫస్ట్ అంతా కూడా స్టార్టింగ్లో కార్వింగ్ అంతా కూడా బూజు తీసేసుకున్నాను. అదేవిధంగా మాకు దేవుడి గదిలో ఇలాగా ఒక విండో అయితే ఉంటుంది కరెక్ట్గా మిడిల్లో. ఇక దాంట్లో కూడా బూజును తీసేసుకున్నాను. పైన మూలలకు అంతా కూడా బూజునైతే తీసుకుంటూ ఉన్నాను. చాలామంది నన్ను డౌట్ అడిగేది ఏంటంటే, అక్క బూజులు ఏ రోజు తీసుకోవాలి అని చెప్పి. బూజులు తీసుకోవడం కానీ లేదా బాత్రూమ్లు అవన్నీ క్లీన్ చేసుకోవడం కానీ అన్నీ కూడా శనివారం చేసుకోవాలటండి. ఇక నాకైతే మా నాన్న చెప్పారు అలా చేసుకోవాలని చెప్పి. నేను ఎప్పుడూ కూడా శనివారాలే ప్రిఫర్ చేస్తాను. దేవుడి గది కానీ లేదా బూజులు తీసుకోవడం కానీ బాత్రూమ్లు కడుక్కోవడము ఇలాంటి పనులన్నీ కూడా నేను దాదాపుగా శనివారాలే చేసుకుంటాను. ఇక ఎప్పుడో కానీ పిల్లల హెల్ప్ కోసం ఆదివారాలు చేస్తూ ఉంటాను. ఫస్ట్ అయితే బూజు తీసేసుకున్నాను కదా, ఇక ఇప్పుడైతే రూమ్ టైల్స్ కన్నిటికీ కూడా ఇలాగా ఫస్ట్ స్ప్రే చేసి పెట్టుకుంటూ ఉన్నాను. మనము ఊదిబత్తీలు అవి వెలిగిస్తూ ఉంటాం కదా, దాని మసి కానీ ఇలాగా అక్కడక్కడ ఏవైనా మరకలు ఉంటే పోతాయి అని చెప్పి ముందు స్ప్రేతో అన్ని టైల్స్ అంతటికీ కూడా ఫస్ట్ స్ప్రే చేసేసుకుంటున్నాను. ఈ స్ప్రే బాటిల్లో నేను కొద్దిగా వెనిగరు, కొంచెం విమ్ లిక్విడ్, అదేవిధంగా కొంచెంగా నిమ్మరసము అన్నీ కూడా వేసి బాగా షేక్ చేసి పెట్టుకొని ఇలాగా స్టవ్ క్లీనింగ్ చేసుకునేటప్పుడు కానీ టైల్స్ క్లీన్ చేసుకునేటప్పుడు కానీ స్ప్రే చేసుకొని తుడుచుకుంటూ ఉన్నాను. ఇంకా అంతా స్ప్రే చేసిన తర్వాత ఫస్ట్ విండో నుంచి క్లీన్ చేస్తూ ఉన్నాను. మనకు ఈ విండోలో చాలా గాలికి దుమ్ము అయితే వస్తూ ఉంటుంది, అందుకనే ఇక్కడ విండో క్లీన్ చేస్తూ ఉన్నాను. తర్వాత టైల్స్ అన్నిటినీ ఇక తడి క్లాత్ తీసుకొని ముందే స్ప్రే చేసి పెట్టుకున్నాం కాబట్టి మనకు దుమ్ము అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. మీరు కూడా ఏదైనా టైల్స్ క్లీన్ చేసుకోవాలంటే ఈ లిక్విడ్ని పర్ఫెక్ట్గా యూజ్ చేసుకోవచ్చు. మాకు ఈ పూజా రూమ్లో 6 ఫీట్ వరకు అయితే టైల్స్ అతికిచ్చారు. ఇక మిగతాదంతా కూడా అలానే వదిలేశారు. ఇక టైల్స్ అంతటినీ కూడా వైట్ టైల్స్నే మేము వేయించుకున్నాము. దేవుళ్ళు పెట్టుకోవడానికి మాత్రం బ్లాక్ కలర్ గ్రానైట్ బండనైతే యూజ్ చేసినాము. అదేవిధంగా పూజా రూమ్ ఫ్లోర్కి కూడా మేము వైట్ కలర్ టైల్స్నే యూజ్ చేసుకున్నాము.
ఈ స్ప్రే నేను పూజా రూమ్లోనే కాదు, బయట ఉన్న కార్వింగ్ కూడా ఇదే స్ప్రేనే యూజ్ చేసి ఒక పొడి క్లాత్ తోటి క్లీన్ అయితే చేస్తాను. డోర్స్కు వాటికి కూడా ఇదే స్ప్రేనే అంతా స్ప్రే చేసిన తర్వాత ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసుకున్నాను. ఇక అంతే, చూస్తున్నారా ఎంత నీట్గా వచ్చేసిందో మనకు ఆ స్ప్రేతో. చాలా నీట్గా వస్తుంది ఈ స్ప్రేతో. అందుకనే నేను డైలీ స్టవ్ క్లీన్ చేసుకునేటప్పుడు కూడా ఇదే స్ప్రేనే యూజ్ చేస్తాను. చూస్తున్నారా టైల్స్ ఎంత షైన్ అవుతున్నాయో. అదేవిధంగా గ్రానైట్ ఫ్లోర్ కూడా మనకు చూస్తున్నారా, లైటింగ్ మనకు షైన్ అవుతుంది చూస్తున్నారా. ఫస్ట్ ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి దేవుడి విగ్రహాలు అన్నీ కూడా ఈ విధంగా మనం ఇంట్లోనే తయారు చేసి పెట్టుకున్నాం కదా పీతాంబరి పౌడరు, ఆ పౌడర్లో కొంచెం విమ్ లిక్విడ్ని అయితే వేస్తూ ఉన్నాను. ఇక విమ్ లిక్విడ్ అంతా కలిసేలాగా కొద్దిగా నీళ్లు అన్నీ వేసి బాగా కలిపెట్టుకొని ఫస్ట్ విగ్రహాలన్నింటినీ కూడా నీళ్ళల్లో వేసుకొని కాసేపు నాననిస్తాను. ఇక అవన్నీ నానిపోయిన తర్వాత ఒక కొత్త బ్రష్ను సపరేట్గా దేవుళ్ళని క్లీన్ చేసుకోవడానికే పెట్టుకుంటాను నేను. ఇక ఆ బ్రష్తో ఫస్ట్ అన్ని విగ్రహాలకు అప్లై చేసేస్తాను. ఇప్పుడు నేను క్లీన్ చేస్తున్న పౌడర్ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనే వీడియో చాలా రోజుల క్రిందటనే మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే తప్పకుండా అది కూడా చూసేయండి. డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను. ఇక ఒక్కొక్కటి మన విగ్రహము నానిన తర్వాత తీసుకొని ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న లిక్విడ్ అయితే ఉంటుంది కదా, అంతా కూడా బ్రష్తో ఇలాగా ఫస్ట్ అప్లై చేసేస్తాను. అప్లై చేసి ఒక ప్లేట్లో ఉంచుతాను. ఇక ఇదే ప్రాసెస్ ఇంట్లో ఉన్న విగ్రహాలన్నింటినీ ఫస్ట్ అలాగా అప్లై చేసేస్తాను. అప్లై చేసేసి కాసేపు నాననిస్తాను. నానిన తర్వాత ఒకటి గ్రీన్ కలర్ స్క్రబ్బరు, ఇది ఇంట్లోకి వాడనండి, సపరేట్గా నేను దేవుళ్లకు సపరేట్గా పెట్టేసుకుంటాను. ఈ బ్రష్ అలానే గ్రీన్ స్క్రబ్బరు అన్నీ కూడా సపరేట్గా పెట్టేసుకుంటాను. దాంతో బాగా రుద్దుకున్నామంటే మనకు దేవుళ్ళ విగ్రహాలు కానివ్వండి, దేవుని దీపాలు కానీ అన్నీ కూడా తలతలా మెరిసిపోతాయి. కాసేపు ఆగితే మీరే చూస్తారు కదా ఎంత నీట్గా వచ్చేస్తాయి అని చెప్పి. మన పెద్దవాళ్ళు అమావాస్యకి తప్పకుండా ఇంట్లో దేవుళ్ళన్నింటినీ కూడా క్లీన్ చేసుకునేవాళ్ళు. ఇక దాన్నైతే పులికాపు అని చెప్తారు. ఈ పులికాపు అనే పదాన్ని మీలో ఎంతమంది విన్నారని తప్పకుండా నాతో కామెంట్ చేసి షేర్ చేయండి. ఇక చూసారా, నా క్లీనింగ్ అంతా కూడా అయిపోయింది. ఎంత క్లీన్గా వచ్చేసాయో చూసారా. నాకు ఈ పనంతా కూడా 2 to 3 hours తప్పకుండా పడుతుందండి. అందుకనే ఇలాంటి వర్క్స్ పెట్టుకున్నప్పుడు పిల్లలందరూ కూడా కాలేజ్కి వెళ్ళిపోయిన తర్వాత, మా వారు డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత ఇక ఒక్కదాన్ని ఇలా చేసుకుంటూ ఉంటాను. ఫస్ట్ తోముకున్నవన్నీ కూడా దేవుడి గదిలోకి అన్నీ షిఫ్ట్ చేసుకుంటాను. దేవుడి పటాలైతే ఈరోజు అమ్మ క్లీన్ చేసి ఇచ్చింది. అంతా కూడా ఒక తడి క్లాత్ తోటి మొత్తం పాత బొట్లన్నీ పోయేటట్లు అంతా కూడా తడి బట్ట పెట్టేసి క్లీన్గా తుడిచి ఇచ్చింది. తర్వాత నేను వాటన్నిటికీ గంధం బొట్లు, కుంకుమ బొట్లు నిదానంగా పెట్టుకుంటాను. ఇప్పుడు మీరు చూస్తున్న మందహాసాలు అయితే ఒక పొడి క్లాత్ తీసుకొని తుడిచేసాము. ఎందుకంటే నాకు కొంచెం హ్యాండ్ పెయిన్ అది వచ్చినప్పటి నుంచి కూడా వాటిని నానబెట్టి చింతపండులో తోమడం ఇదంతా కష్టం అని చెప్పి నేను వాటిని ఒక గోల్డ్ స్ప్రే తీసుకొని అంతా కూడా స్ప్రే చేసేసుకున్నాను. ఇక దాన్నైతే మేమేం క్లీన్ చేయమండి.
ఫస్ట్ ఇలాగా తుడిచి పెట్టుకున్న ఫోటోకైతే గంధంతో బొట్లన్నీ పెట్టేసుకుంటాను. తర్వాత కుంకుమ బొట్లు పెట్టేసుకుంటాను. ఇక అన్ని పటాలకు ఇదే ప్రాసెస్. ఇంట్లో ఉన్న అన్ని పటాలకు పెట్టేసుకుంటాను. మేము కొత్తగా ఏ దేవుడి పటము కూడా కొనుక్కోలేదండి. ఇవన్నీ కూడా మా పెద్దవాళ్ళు ఇచ్చినటువంటి దేవుడి ఫోటోలు, విగ్రహాలు మాత్రమే. కొత్తగా నేను ఏది కొనుక్కోలేదు. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం మాత్రం మా నాన్నగారు ఇచ్చారు. నా పెళ్ళి అయిన తర్వాత నాకు తోడుగా ఈయన్నైతే తీసుకొని వచ్చుకున్నాను. అన్ని విగ్రహాలకు గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత ఏవి ఎక్కడ అరేంజ్ చేసుకోవాలో ఇలాగా అరేంజ్ చేసుకున్నాను. ఈరోజైతే పెద్ద మందహాసంలో అన్నీ కూడా వినాయకుని ప్రతిమలు అయితే అరేంజ్ చేసుకున్నాను. ఇక ఒక దాంట్లో శివ పరివారం అని చెప్పి, ఇంకో దాంట్లో అమ్మవారికి సంబంధించినవి, ఇలాగ ఈ రోజైతే సపరేట్ సపరేట్గా పెట్టుకున్నాను. ఇక మా ఇంట్లో ఈ పెద్ద రాముడి ఫోటో అయితే ఫస్ట్ నుంచి ఉంది. ఇక దానికి కూడా బొట్లు పెట్టేసుకున్నాను. ఫస్ట్ ఇలాగా అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇక దేవుడి దీపారాధన అయితే చేసుకొని ఈరోజైతే పూజనైతే ముగించేసుకున్నానండి. ఇదంతా కూడా నేను గురువారం అయితే క్లీన్ చేసుకున్నాను. ఇక ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలియదు, కానీ దేవుడి విగ్రహాలు, పటాలు పెట్టుకోవడానికైతే కొత్తవి మనం వాడని బ్లౌజ్ పీసులు ఉంటాయి కదండి, వాటిని అయితే ఫోల్డ్ చేసుకుని వాటి కింద ఈ విధంగా అయితే అరేంజ్ చేసుకుని దేవుడి దీపాలను అయితే పెట్టుకున్నాను. దేవుడికి గంధం బొట్లు పెట్టేటప్పుడు గంధంతో పాటు ఒక చిటికెడు పసుపు, అదేవిధంగా కొంచెంగా రోజ్ వాటర్ కలిపి పెట్టుకున్నారంటే మనకు దేవుడి పటాలన్నీ కూడా చాలా మంచి వాసన వస్తాయి. అదేవిధంగా దేవుడి గదిలోకి మనం వెళ్ళినప్పుడు చాలా మంచి వాసన వస్తుంది. పాజిటివ్ వైబ్స్ కూడా చాలా బాగుంటాయండి ఈ విధంగా మనం చేసుకున్నామంటే. దేవుడి గదిలో ఈశాన్యం మూల తప్పకుండా నీటిని ఉంచేటట్లు చూసుకోవాలి. నేనైతే ఈ ప్లేస్లో ఒక ఇత్తడి పాత్రలో నీళ్లు పోసుకుని అందులోకి ఒక తాబేలు ప్రతిమనైతే ఉంచుకున్నాను. మనం పూజ ఎంత హంగులు ఆర్భాటాలతో చేసుకున్నామన్నది ముఖ్యం కాదండి, దేవుడి పైన భక్తి శ్రద్ధలు ఎంతగా ఉంచుకున్నామన్నదే ముఖ్యము. ఇదండి ఇవాల్టి నా శ్రావణ మాసానికి క్లీనింగ్ దేవుడి గదితో అయితే స్టార్ట్ అయింది. మీరు క్లీనింగ్ స్టార్ట్ చేశారా? శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటూ ఉన్నారా? చేసుకోవడానికి ఏమేం ప్రిపరేషన్స్ చేసుకుంటున్నారు అనేది తప్పకుండా ఈ వీడియో కింద కమెంట్స్ అయితే చేయండి. మీరు పెట్టే ప్రతి కమెంట్ను నేను చదువుతానండి. చదివి తప్పకుండా మీకు రిప్లైస్ అయితే ఇస్తాను. రిప్లై ఇవ్వడానికి టైం లేకపోయినా అట్లీస్ట్ హార్ట్ సింబల్ అయినా ఇస్తాను. మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలనైతే ఈ వీడియో తరపున చెప్తూ ఉన్నాను. ఇక మీ ఆదరణ ఇదే విధంగా ముందు ముందు కూడా ఉంటుందని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఉన్నాను. మీరు ఇంకా మన ఛానల్ తరపున ఎలాంటి వీడియోలను ఆశిస్తున్నారో తప్పకుండా కమెంట్ చేయండి. ఇక అదే విధంగా వీడియోలను అయితే చేయడానికి తప్పకుండా ట్రై చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటానండి. అంతవరకు సెలవు.